వేస్తున్నది.
మనం అట్టుకొచ్చింది బాగుంది, కలర్ కూడా బాగుంది.
అది అసలు కుదురు ఉండదు, ఇదే కుదురు ఉంటుంది అందంగానే.
కుదురు ఉండకూడదమ్మా, కుదురు ఉంటే బాగోదు ఏమ్మా.
బొద్దుగా ఉంది ఇది.
భలేగా ఉంది ఇది. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. చూపించాలి, మేము వస్తున్నామని తెలిసి ఇంకో ఉప్మా కూడా వండుతుంది, ఎర్ర రవ్వ ఉప్మా అనమాట అది. మేము వస్తున్నామని చెప్పి ఉప్మా వండుతుంది అనమాట. ఇంకా సీజన్ వచ్చింది కదా, బట్టి కాడికి వచ్చారు మళ్ళీని బట్టి పని చేయనాకి. అగోండి శుభ్రాలు చేస్తున్నారు అనమాట ఇటుకి తీయనాకి. ఓ పక్కన అయితే మిషన్ మీద ఇటుక తీస్తున్నారు అనమాట.
అదే మిషన్ కనిపించేది.
మిషన్ ఇంకా జనం ఎవరు రాలేదు కదా, ఇంక మిషన్ మీద ఇటుక తీస్తున్నారు అందాకనే. ఓ పక్క అయితే పొడిగేస్తున్నారు, మట్టి మట్టి తయారు చేస్తున్నారు.
మిషన్.
హాయ్ చెప్ప, హాయ్ చెప్పరా మా తమ్ముడు ఫ్రెండ్స్ పని చేస్తున్నాడు. నిన్న అనగొచ్చేసారు మా పిల్లలు సెలవు ఇచ్చారని ఆ పక్కకి వెళ్ళారు మొక్కలు కడగ నాకు.
వండుకుని మా అమ్మ తినేస్తుంది.
అలా చూడండి ఫ్రెండ్స్, మాకనుండి వండుకు తినేస్తుంది. అంగోండి ఫ్రెండ్స్, అక్కడికి అడుగుతున్నారు మొక్కలు. ఇక కనిపించేది అంతా బూడిది. అంగోండి అక్కడైతే మట్టి తయారు చేస్తున్నారు అనమాట ఇటుక తీయనాకి. నిన్న అనగా వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికి. హాయ్ చెప్పనా? నీరసం తగ్గిందా బాబు నీకు?
తగ్గింది కొద్దిగాని
ఇటుక తీసారు ఎలా తీసారా?
తీసాం.
మాత్రలు వేసుకుంటున్నావా?
మాత్రలు నిన్నలు అయిపోయి
మళ్ళీ వెళ్ళావు సార్ నాన్న.
మళ్ళీ వెళ్తాం.
ఈ కనిపించేదంతా ఇటుక తీస్తారనమాట. ఇక నుంచి శుభ్రంగా చేసి, ఇంకా జనం ఎవరు రాలేదు, స్టార్ట్ అయింది ఇప్పుడే వర్క్. మళ్ళీ ఇప్పుడు వరకు వర్షాల మూలాన్ని ఆఫ్ చేశారనమాట. హాయ్ చెప్పవమ్మా నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ కొంగలు చూసారా?
కొంగలా?
మాత్రం పెరిగిన తర్వాత అంత ఫుల్గా అయిన తర్వాత
ఆ? చెప్పైతే ఏం చెప్తున్నావు
ఏం చెప్తారు?
చెప్పరా.
ఏం చెప్తున్నాను? మీ సబ్స్క్రైబర్లు చెప్పు హాయ్ అని, అందరూ బాగోవాలని చెప్పు.
నువ్వు చెప్పు,
మీ సబ్ మీ సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలా.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
అది.
మా ఆయన చూడండి ఫ్రెండ్స్, ఆ మూలకి వెళ్తే చెట్టును పరిశీలిస్తున్నట్టున్నాడు.
టామీ.
కొలు తెరిచేసినాయి అమ్మాయి.
మన అట్టుకొచ్చి
దాని దాని పేరు స్నూపీ.
మన అట్టుకొచ్చింది బాగుంది, కలర్ కూడా బాగుంది.
అది అసలు కుదురు ఉండదు, ఇదే కుదురు ఉంటుంది అందంగానే.
కుదురు ఉండకూడదమ్మా, కుదురు ఉంటే బాగోదు ఏమ్మా.
బొద్దుగా ఉంది ఇది.
భలేగా ఉంది ఇది.
దాని అమ్మేది.
దానమ్మ దానమ్మ
షికారుకి వెళ్ళి ఉంటుంది, బాగుంది చిక్కని కదా.
ఇంకెన్ని ఉన్నాయి? ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకో ఇంకో మధ్య చెరుకు పెట్టుకున్నావు, మళ్ళీ ఎత్తేసుకుంటుంది పిల్ల.
దీని పేరు puppy.
మూడాటికి పేర్లు ఇట్టామ్మా.
Puppy, Snoopy, Tommy.
ఏంటదే?
Tommy.
ఓహో, puppy, Snoopy, Tommy. Photo తీసా.
అదే తిరగలేదు సార్.
ఒక పిల్లని ఎత్తుకో.
ఉండండి, ఇంకోండి.
మూడు ఆటలు దగ్గరెట్టు, దగ్గరెట్టు ఒకసారి.
వెళ్ళరా.
ఇది కూడా దగ్గరెట్టు.
ఎక్కడ కుదరట్లేదు. నువ్వు లేదమ్మా.
ఎలా చూడు బుజ్జ, ఎలా ఆగు, ఎలా చూడు.
ఆగో మళ్ళీ
ఆగు.
ఏంటి దెబ్బలాడుకుంటాం చూసారు కదా. అయ్యి ఇయ్యా దెబ్బలాడుకుంటున్నాయి.
ఆ రెండునే.
బాగున్నాయి, మనం పెంచలేమంటావా?
మనం పెంచలేము, మనకే ఇబ్బందిగా ఉంది. మనం ఎక్కడ పెంచేస్తాం, దాన్ని ఉసిరి కట్టుకోవాలా.
ఇప్పుడైతే పాలు తాగితే మనం డైలీ పాలే తెచ్చుకోము, పాలు ఎట్లా వీటికే.
అట్లా
బాగా చదువుకమ్మా. ఒక్కొక్క పిల్లలు పెంచుకోవాలంటే బోల్డు డబ్బు ఉండాలి ముందు మనకి.
చీకటి కడుతుంది.
ఇంకా దీనికి ఇది పట్టుకోమ్మమ్మ.
నేను తక్కువనే కుక్కను ఇంకా ఇది బాగా బాగుందండి.
ఎప్పటికా ఎప్పటికా అది ఉంది.
ముగ్గురు మూడు కుక్క పిల్లలు పెట్టుకొని ఫోటో తెస్తాను.
ముగ్గురు నువ్వు దీన్ని అడ్డు ఇంకోటి ఇది.
కుక్కలు పట్టుకుని తీసినారు అంటారు బాబాయ్.
ఏ ఆగే,
ఇలా చూడండి.
ఆయ్!
అలా చూడు, అలా చూడు. బాగున్నాయి కానీ
ఇంకో అదేనంటే తినండి.
జాంకాయలు ఉన్నాయి చెట్టుకి.
ఇలా ఇందులో
అయ్యే చిన్న కాయలు చూశాను జాంకాయలు.
ఇందులో పోసేశారు మొన్న.
ఎలాగో వస్తూ ఉంటారు.
దామా
నాడు కిందరిగా
ఆకలి ఎక్కలేదట నీకు.
ఏంటి ఎక్కువ చేస్తున్నా దబ్బా?
మీరు చేయరేటి?
ఏంటి వంట చేయాలా? నాడు కిందిగానే ఏమన్నా
ఉప్మా తిన్నాను.
నాన్న
అక్కడ నీళ్ళు చేతులు అక్కడ కడుక్కుందాం.
ఈ మిషన్ ఓవర్ వచ్చేది ఇందులోకి.
ఇప్పుడు ఎలా తీస్తున్నారు కవర్
ఆడికెళ్ళి చూపించినా. చిన్నుడు హాయ్ చెప్పు, చెప్పు హాయ్.
చెప్పాడు శుభ్రంగా.
ఆపు ఆపు.
కుక్క పిల్లలు నచ్చినాయి అమ్మ నీకు?
తెల్లది బాగా నచ్చింది.
వస్తే అది
నీకు ఇంకా కుటుంబం తీసుకున్నా. ఫస్ట్ వచ్చినట్టు నేను దాన్నే కదా పెట్టుకుంటా.
దాన్ని పెట్టుకున్నాను.
నేను ఏ కుక్క పిల్లలు పట్టుకోలేదు.
నువ్వు పట్టుకోక వీడియో తీస్తున్నావు కదా. దా ఉప్మా వండింది కదా తిందాం.
పొద్దున్నే కొత్త తెస్తాడో తెల్లగా దొరకలేదు, ఎర్రగా దొరికింది
చింతలకేసే ముందు
చేయగలరా వచ్చేవా?
అది తినేహాడు ఆల్రెడీ. ఇదేం పెనమా, పెద్ద పెనం ఉంది కదా ఇంటికాడ, పోయిన పెనాన్ని తెచ్చుకుని.
ఏంటి నాకా? అదే హాయ్ ఫ్రెండ్స్,
అలా వెళ్ళిపోయి వస్తున్నారు.
పెట్టారు తినేస్తున్నాను ఇంకా.
అది చూపించుకుని ఎర్రనొక ఉప్మా.
వా.
నిన్న కొనుక్కుందాం పోతాం కదా.